సలక్ష్మణ యూధ సంయుత సువేల పృష్ఠే న్యవసతు యథాసుఖం. ఇదంతా ఆలోచించాలి. రేపు ఎప్పుడు ఎవరెవరు ఏ ద్వారాన్ని ఆక్రమించాలి, లోపలికి క్రమక్రమంగా ప్రవేశించి అనుకున్నారు. ఆ రోజు రాత్రంతా సువేల పర్వతం మీదనే ఉన్నారు. ఇలా ఉంటూ ఉండంగా అక్కడి నుంచి ఆ రావణాసురుడు రామచంద్రమూర్తి చూశారు. ఎక్కడి నుంచి సువేల పర్వతం యొక్క శిఖరానికి ఎక్కి లంక ఎలా ఉంది, దేని ఏ విధంగా మనం ఆక్రమించవచ్చో అదంతా చూశారు. ఇలా చూసి ఆ మహానుభావుడు తాం రత్నపూర్ణాం, ఎలా ఉందయ్యా లంక అన్నారు. అంటే రత్నములచే నిండిపోయి ఉంది. బహుసంవిధానాం ప్రాసాదమాలాభలంకృతాంచ, అంతకుముందు చెప్పున్నాగా అదేమిటయ్యా అన్నారు. అనేక మంది ఋషీశ్వరులంతా కూడా మహనీయులైనటువంటి ఋషీశ్వరులు ఆ త్రికూట పర్వతం మీద ఉన్నటువంటి ఒక వృక్షం, ఆ వృక్షం మీద అది ఎలాంటి ప్రచండమైన వృక్షం అన్నమాట. ఆ వృక్షం మీద 60,000 మంది ఋషీశ్వరులు తపస్సు చేసుకున్నారు. ఒక చెట్టు మీద తపస్సు ఏమిటన్నాడు, చెట్టు ఆకు మీద కూర్చొని, ఆకెంతుందయ్యా అన్నాడు, విశాలమైనటువంటి ఆకు అనమాట. దాని మీద ఎంతమంది అయినా కూర్చోవచ్చు. అలా ఉన్న ఆకు మీద ఒక్కొక్క ఆశ్రమంలాగా ఉంది ఒక్కొక్క ఆకు. అలాంటి ఆకుల మీద కూర్చున్నారు ఎవరు? ఆ మహర్షులంతా కూడా. చెప్పుకొని ఆ కూర్చున్నటువంటి వాళ్ళంతా తపస్సు చేసుకున్నారు. ఆ తపస్సు చేసుకున్న సిద్ధి కలిగిన తర్వాత ఆంజనేయ స్వామి వారు లంకాదాహం చేస్తున్నప్పుడు ఆ వృక్షంతో సహా దగ్ధం చేశారు. ఆ వృక్షం దగ్ధమైతే అది భస్మైంది. ఆ భస్మంతా వాయుచేత విక్షిప్తమై లంకలో అంతా పడ్డది. లంకలో ఎక్కడ పడ్డదో ఈ తపఃప్రభావం చేత పరిపూతమైనటువంటి ఈ వృక్షము యొక్క భస్మరూపమైనటువంటి రేణువు ఎక్కడ పడ్డదో అక్కడల్లా బంగారం అయిపోయిందనమాట. అందువల్ల ఈ బంగారమయమైనటువంటి ఆ దివ్యమైన లంకను చూచారు. రత్నపూర్ణమైనటువంటిది బహుసంవిధానం ప్రాసాదం తర్వాత అలంకృతమైనటువంటి దివ్యమైనటువంటి పట్టణాన్ని చూచారు. దదర్శరాము మహతాబలేన చూశారు. చూసిన తర్వాత రామచంద్రమూర్తి ఆ యోజనద్వయం మండలం ఉపారో ససుక్రియ దదర్శలంకాం శూన్యస్తాం, మహా ఎలా ఉందో, ఎంత గోపుర, ఆ గోపుర శృంగం మీద నుంచి చూస్తున్నారన్నమాట. దర్శనాత్ అక్కడి నుంచి చూస్తుండగా హఠాత్తుగా రావణాసురుడు కనిపించారు. రామచంద్రమూర్తి ఇక్కడ పైన సువేలాద్రి మీద నుంచి చూస్తున్నారు. అక్కడ వాడు గోపుర శృంగం ఉంది, వాడి యొక్క మేడ, ఆ మేడ పైన ఒక శిఖరంలాగా ఉంటుంది. ఆ శిఖరం మీద నుంచి చూస్తున్నారు. చూస్తూ ఉండగా ఇప్పుడు రామచంద్రమూర్తి పక్కన ఉన్నారు, లక్ష్మణస్వామి ఉన్నారు, హనుమదాదులంతా ఉన్నారు. సుగ్రీవులు వారు చూశారు. వాడిని చూడంగానే ఎలా ఉంటే బ్రహ్మాండమైన కోపం వచ్చింది సుగ్రీవునికి. కోపం వచ్చి ఏం చేశారంటే గబ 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 అతి వేగంగా వెళ్ళి రావణాసురుడు ఏ శిఖరం మీద ఉన్నాడో వాడిని కాస్త బరబర ఈడ్చి కొట్టి వాడితో బ్రహ్మాండమైన యుద్ధం చేశారన్నమాట. అంటే ఎలా ఉంటుందంటే ఆ కోపము రామచంద్రమూర్తికి ఆయన భార్యని ఈ రకంగా కష్టపెడతారా, జగదంబని సీతమ్మ తల్లిని ఇంత కష్టపెడతాడా, ఆ మహానుభావుడిని ఇంత చేస్తారా అని నిత్యము సన్నిహితంగా ఉండి ఆ రామచంద్రమూర్తి యొక్క గుణవైభవము, ఆ ధర్మము, యుద్ధము, ఆయన యొక్క నీతి, ఆయన పరాక్రమం అంతా చూశాడనమాట. సుగ్రీవుడికి తెలుసు నేను నా పరాక్రమం ఏం లేదని, కానీ ఎందుకయ్యా అన్నారు. మహానుభావుడు చెప్తాడు, వేదవ్యాసుల వారు శ్రీమద్భాగవతంలో ఒక శ్లోకం పంచమ స్కంధంలో ఉంటుంది. నా జన్మ నూనం మహతో న సౌభగం న వాక్న బుద్ధి నాకృతి స్తోషహేతు తైర్యద్విసృష్టానపి నో మహం నో వనౌకసః చకార సక్షేబత లక్ష్మణాగ్రజ. అయ్యయ్యో, గంధమాదన పర్వతమని ఆ పర్వతం మీద కూర్చొని ఆర్ష్టిషేణుడు అనేటువంటి ఒక గంధర్వ పురుషుడు ఉంటే ఆ మహానుభావుడితో కూర్చొని చెప్తున్నారు, నాయన మా గురువుగారైనటువంటి రామచంద్రమూర్తి, రామచంద్రమూర్తి అంటే ఎవరు? రామచంద్రమూర్తి అని పేరు పెట్టరు, గురువుగారి పేరు పలకకూడదు, అది ఒక మంత్రం. ఆ మంత్రాన్ని ప్రతిమంది ప్రతివాడి ముందు చెప్పంగా, అందుకోసమని మా గురువులు అంటుంటారు. మా తండ్రి గారు వారి దగ్గర 15 సంవత్సరాలు నేను చదువుకుంటే ఆ 15 సంవత్సరాల్లో వారు భాష్యం చెప్తూనో పాఠాలు చెప్తూనో ఉంటుంటే ఏనాడు మా గురువు గారు అన్నారు, లేకపోతే మా శాస్త్రుల వారు అన్నారు తప్ప ఆ గురువుగారి పేరు ఎప్పుడు కూడా పూర్తిగా చెప్పిందే లేదు. ఎందుకంటే చెప్పకూడదు. ఎందుకంటే మంత్రమూలం గురోర్ వాక్యం అంటారే, మంత్రమూలం గురోర్ నామ, గురువుగారి పేరు కూడా మంత్రమే, అందుచేత చెప్పరు. ఇక్కడ కూడా రామచంద్రమూర్తి యొక్క పేరు చెప్పట్లేదు. ఆయన ఏమని చెప్తున్నాడు? లక్ష్మణాగ్రజులైనటువంటి మహానుభావుడు ఎంత గొప్పవారండి. నా జన్మ నూనం మహతో నా సౌభగం. మేం వానరులము, మేం వానరులం ఏమన్నా గొప్ప వంశాల్లో ఏమన్నా పుట్టామా? గొప్ప స్థితి ఏమన్నా కోతులకు ఉందా? లేదే. నా జన్మ నూనం మహత నా సౌభగం. కోతులు ఏమన్నా అందంగా ఉంటావా? అద్దం చూసుకుంటే కోతిలాగా ఉందిరా నీ మొహం అని మనం అంటుంటామే. వికారంగా ఉన్నవాడిని మనం పోల్చడానికి ఎవరిని ఉపయోగిస్తుంటాం? కోతిని ఉపయోగిస్తాం. వాడు సరే వాడి మొహం సరే కోతి మొహం అంటుంటాం అనమాట. అంటే రూపహీనుడైన వాడిని చెప్పడానికి కోతిని ఉపయోగిస్తుంటాం. అందువల్ల నా జన్మ నూనం మహత, మహాత్మం నుంచి గొప్ప జన్మ లేదు. నా సౌభగం, అందం లేనే లేదు. నా వాక్, కోతులు మాటలు ఏమన్నా బాగుంటుందా? వాళ్ళు ఏమన్నా చక్కగా మాట్లాడతారా? వాక్ ఏమన్నా బాగుంటుందా? మనం చిన్నప్పుడు నేర్చుకున్నాగా కోతి కిచకిచలాడును అంటుంటారు అనమాట. దాని యొక్క ధ్వని ఎలా ఉంటుంది? కిచకిచ కిచకి శబ్దం అవుతుందన్నమాట. అందువల్ల నా వాక్ పోనీ బాగుంటుందా? నా బుద్ధి, వాక్ ఎలా ఉంటుంది? బుద్ధిని బట్టి చెప్పచ్చు దాని వాక్ ఎలా ఉంటుందో. బుద్ధి చెప్పలేం అనమాట. దానికి శాఖామృగం అంటే ఎందుకన్నారు? ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి, ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి వెతుకుతూ ఉంటుంది అనమాట. ఈ కొమ్మలకు ఉన్నటువంటి ఆకుల్లో ఏమన్నా పండుదేమో, ఆ కొమ్మల్లో ఉన్నటువంటి ఆకుల దగ్గర మధ్యలో పండుదేమో అని వెతుకుతుంటుంది అనమాట. శాఖాం మృగయతి ఇది మృగయతే ఇది శాఖామృగ, శాఖల్ని కాస్త వెతుకుతూ ఉంటుంది, అక్కడ ఉంటుందేమో ఇక్కడ ఉంటుందేమో, అది దాని లక్షణం అనమాట. అందువల్ల బుద్ధి కూడా సరి అయింది కాదు, ఒక చోట వెతుక్కొని తినలేదు. అందువల్ల దానివల్ల ఏమన్నారు? నా వాక్ నా బుద్ధి అన్నారు. ఇవి సరే, మనిషి అందంగా ఉంటే అన్నా ఫ్రెండ్షిప్ చేస్తారు కదా అన్నారు. నా కృతి స్తోష హేతు, ఆకారం చూడబోతే ఏమన్నా బాగా ఉంటుంది? ఆ కోతి యొక్క ఆకారం ఎలా ఉంటుంది? అందువల్ల ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో స్నేహం చెయ్యాలంటే వాడు మంచి వంశంలో అన్నా పుట్టాలి, మంచి అందగాడన్నా అయి ఉండాలి, మంచి విద్యావంతుడన్నా అయి ఉండాలి, మంచి కంఠస్వరాదులు బాగుండాలి, లేకపోతే ఆకారం అంతా బాగుండాలి. ఇవి ఏదైనా స్నేహం చేయడానికి తగిన అర్హతలు మనం చూస్తుంటాం. ఈ అర్హతల్లో ఏ ఒక్క అర్హతైనా వానరులకు ఉందా? తైర్యద్విసృష్టానపినో వనౌకసహ. ఈ గుణాలు స్నేహం చేయడానికి తగిన ఏ ఒక్క అర్హత లేనటువంటి మాతోటి ఆ రామచంద్రమూర్తి మాతో సహవాసం చేయటం ఏమిటండి? అహో చకార సక్షేపత లక్ష్మణాగ్రజ. అయ్యయ్యయ్యో, ఇంత హీనులమైన, ఇంత దీనులమైన, ఇంత రూపహీనులమైన, ఇంత బుద్ధిహీనులమైన, ఇంత వాగ్విహీనులమైన మాతోటి నాయనా నేను స్నేహం చేస్తానయ్యా. ఖేన సహవర్తత ఇది సఖ అనమాట. సఖా అని సహక్షాయత ఇది సఖ. నాతో సమానంగా మీకు కూడాను అంత గొప్ప స్థితి రావాలని పొద్దున్న అనుకోలా ఆలింగనం చేసుకున్నారే రామచంద్రమూర్తి. ఎందుకు ఆలింగనం అంటే ఏమిటయ్యాడు? బ్రహ్మానందము అంటారన్నమాట. అంటే ఇంతకంటే నీకు విలువగా ఇవ్వదగినటువంటి వస్తువు లేదని ఆ సీతాదేవి యొక్క దర్శనం చేత చేసుకొని వచ్చినటువంటి రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారికి ఇచ్చిన గురి ఏమిటయ్యా కానుక అంటే ఆలింగనం చేసుకున్నారయ్యా. అది బ్రహ్మానంద అధికము, వైకుంఠం కంటే అధికము, ఇంతకంటే అధికం లేనే లేదనమాట. అందుచేత కొన్ని విలువలు కట్టలేని ఉంటాయి. కూర్చి ఆ కృష్ణ పరమాత్మ దగ్గరకు రుక్మిణీదేవి బ్రాహ్మణుడిని పంపించి, అయ్యా మిమ్మల్ని ఈ రకంగా అనుకుంటున్నది అని ఆ సప్తశ్లోకి చెప్పి నేను భర్తగా పొందాలని కోరుకుంటుంది, మీరు అంగీకరించవలసింది అంటే ఆ మహానుభావుడు కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత రుక్మిణీదేవి సందేశం తీసుకుని ఈ రకంగా చెప్తాడు. శ్రుత్వా గుణాన్ భువన సుందర శృణ్వత అంతే, నాయనా నీ గుణాల గురించి విన్నది, విన్న తర్వాత మనస్సులో నీ రూపాన్ని ధరించింది, ధరించిన రూపాన్ని ఆరాధిస్తున్నది, ఆరాధిస్తున్నటువంటి ఆమె నిన్ను భర్తగా కోరుతున్నది, కాబట్టి నువ్వు ఆమెను వచ్చి అనుగ్రహించవలసింది. మీరు ఒప్పుకోలేదా ప్రాణత్యాగం చేస్తుంది, 100 జన్మల తర్వాతైనా సరే మీరే భర్తగా పొందాలని ప్రార్థన చేస్తానని అన్నది. అంటే సూసైడ్ చేసుకుంటానని కూడా, అంటే ప్రాణ జక్షామ సోర్ణ ప్రతకృశాన్ శతజన్మభిస్యాత్, ప్రాణాలు విడిచేస్తాను 100 జన్మలకైనా, 100 అంటే 100 కాదు, వేలైతే వేలు, లక్షలైతే లక్షలు, అప్పటికైనా మిమ్మల్ని పొందుతాను. ఇది అన్నది మహాతల్లి రుక్మిణి అమ్మవారు. అన్న తర్వాత ఆ మహానుభావుడు ఈ మాటలు విన్న తర్వాత కృష్ణ పరమాత్మ ఏం చేశారంటే, ఆ నాయన నాకు కూడా ఆమె ఎందుకు ప్రేమ ఉన్నది, నేను విన్నాను, ఆమె నేను పెళ్లి చేసుకుంటాను, చాలా సంతోషం అన్నారు. ఒక బ్రాహ్మణోత్తముడు, చదువుకున్న బ్రాహ్మణోత్తముడు వస్తే ఆయన ఏమన్నా తాంబూలం ఇచ్చారా అన్నారు. ఇవ్వలేదు. ఇవ్వకుండా మొదటి నుంచి బ్రాహ్మణులంతా వైరాగ్య సంపత్తి కలవారండి, పెద్దగా డబ్బు మీద ఇష్టపడరండి, చాలా సంతోషం అని చెప్పి పంపించేశారు. ఈయన నయా పైసా ఇవ్వల. అక్కడికి రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళారు ఈ బ్రాహ్మణోత్తముడు. వెళ్ళి అగ్నిజ్యోతనుడు అని అంటారు, పోతన గారు చెప్పారని. అంటే అగ్నిలాగా ప్రకాశించే దివ్యమైన తేజస్సంపత్తి కలవాడని అర్థం. అది నామవాచకంగానే పెట్టారు. అస్తు. అయితే ఎప్పుడైతే